హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా దర్శమ్మ ఈరోజు ఏ స్పెషల్తో వచ్చింది అనుకుంటున్నారా? ఫెస్టివల్ ఉంది కదా ఫ్రెండ్స్, దీపావళి. ఏ ఫెస్టివల్ అయినా సరే ఒక స్వీట్తోనే మొదలైతుందిగా ఫ్రెండ్స్. అందుకనే అందరూ స్వీట్స్ చేస్తున్నారని మీ దర్శి చేయట్లేదని మీరు ఫీల్ అవుతున్నారని నాకు అర్థమైంది ఫ్రెండ్స్. అందుకనే మీకోసం ఒక స్వీట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్, బొంబాయి రవ్వతో. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి ఫ్రెండ్స్. బొంబాయి రవ్వ, దీన్ని సుజీ రవ్వ అని కూడా అంటారు కదా ఫ్రెండ్స్. ఒక కప్పు షుగర్, ఒక కప్పు కొబ్బరి తురుము తగినంత, సోడా ఉప్పు తగినంత, యాలకులు, గీ, పాలు ఒక కప్పు, ఆయిల్ తగినంత డీప్ ఫ్రైకి. ప్రాసెస్లో కలుద్దాం. జల్దీ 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 పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని సుజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ, యాలకులు ఒక 3 వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాగా పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? మరీ మెత్తగా అవ్వదు ఫ్రెండ్స్, ఇలా బరక్కే ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మిల్క్ ఒక కప్ అని చెప్పాక ఫ్రెండ్స్, అవి వేస్తున్నాను. ఒక పొంగు రానిద్దాం ఫ్రెండ్స్, ఎక్కువ మరగ అవసరం లేదు, ఒక పొంగు వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా బొంబాయి రవ్వతో చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. యాక్చువల్గా అందరూ బొంబాయి రవ్వ ఉప్మా అంటే తినరు ఫ్రెండ్స్. ఇలా స్వీట్ చేస్తే అబ్బాబాబాబా ఏముంది ఏముంది అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో మనం కూడా చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఒక పొంగు వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సుజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ వేద్దాం ఫ్రెండ్స్. తిప్పాలి ఫ్రెండ్స్, ఇలా తిప్పుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా బాగా తిప్పాలి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పౌడర్ వేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. చూసారు ఎలా ఉందో? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కొంచెం నెయ్యి యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం. ఇది ఒక 5 మినిట్స్ చల్లారనిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీంట్లో వేసి వేయినట్టు సోడాలుప్పు వేద్దాం ఫ్రెండ్స్. కొంచెం చిటికెడు సరిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం చల్లారిందిగా ఫ్రెండ్స్, చూడండి భలే ఉంది. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం ఇలా కలుపుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇదే ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. షుగర్ ఒక కప్పు వేద్దాం ఫ్రెండ్స్. ఒక కప్పు వాటర్, ఒక కప్పు వాటర్ పోస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి ఫ్రెండ్స్. పాకం ఏమి రావసరం లేదు ఫ్రెండ్స్. సిరప్ చూసారా ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు యాలకులు వేద్దాం ఫ్రెండ్స్. ఇలా తీసుకొని ఇలా వేసేయాలి యాలకులు. మీరు పౌడర్ అయినా వేయండి, నో ప్రాబ్లం ఫ్రెండ్స్. ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. షుగర్ సిరప్ చూసారా రెడీ అయిందిగా ఫ్రెండ్స్. ఇది పక్కన పెట్టుకొని వేరొక బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది హీట్ అయ్యే లోపల బుల్లెట్స్ చేసుకుందాం ఫ్రెండ్స్ పిండితో. ఈ పిండి తయారైందిగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేసాం కదా ఫ్రెండ్స్, అది హీట్ అయ్యే లోపల ఇవి రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి, బుల్లెట్స్ లాగా అయినా చేసుకోండి, మీ ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే బుల్లెట్స్ లాగా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బుల్లెట్స్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, చూపిస్తాను ఆగండి. ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఇవే బుల్లెట్స్. <laughs> చూసారా ఫ్రెండ్స్, అన్నీ ఇలా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో బుల్లెట్స్, గన్లో బుల్లెట్స్ ఎలా ఉంటాయి ఫ్రెండ్స్, అలా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీకేం గుర్తొచ్చింది బుల్లెట్స్ అంటే? బుల్లెట్ మీద వచ్చే రామరెడ్డి గుర్తొచ్చిందా ఫ్రెండ్స్? ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? జల్దీ జల్దీ పదండి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిందా ఫ్రెండ్స్ లైట్గా. ఇప్పుడు ఇవి వేసుకుందాం బుల్లెట్స్. బుల్లెట్ మీద వచ్చే బుల్ రెడ్డి ఇవన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. సిమ్లోనే ఉంచండి ఫ్రెండ్స్, మరీ హైలో ఉంచినా ఇవి లోపల పిండి అనేది ఉడకదు ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూసారా, ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. వావ్, చూసారా ఫ్రెండ్స్, సిమ్లోనే ఉంచండి, తిప్పుదాం. ఓ 2 మినిట్స్ అలా వదిలేయండి. చూసారా ఫ్రెండ్స్, అన్నీ భలే గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా ఫ్రెండ్స్, భలే వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి తీసేద్దాం ఫ్రెండ్స్. వావ్, సూపర్గా వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఇలాగే తీసుకుందాం ఫ్రెండ్స్. సిరప్ అనేది గోరువెచ్చగా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి వేద్దాం, బుల్లెట్స్ వేసేద్దాం ఫ్రెండ్స్ ఒకటి.
మొత్తం ఇలాగే వేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా పంచదార పాకంలో 5 మినిట్స్ వదిలేయండి ఫ్రెండ్స్. తర్వాత టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, భలే ఎమ్మీగా ఉన్నాయి కదా. 5 మినిట్స్ అయిన తర్వాత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేస్తాను చూడండి. వావ్, కొంచెం సిరప్ వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది మీకు చూసారా ఫ్రెండ్స్ ఎలా చేసిందో మీ దర్శి పాప. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, లోపల పిండిలా కూడా లేదు. ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ దీపావళికి ఏం స్వీట్ చేయాలా అనుకుంటున్నారేమో, ఈ మీ దర్శి చెప్పిందిగా ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.